హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం క్లాస్లో జీరో టు హీరో ఛాలెంజ్లో డే ట్వంటీ టూలో ఉన్నాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్నాము would అలాగే యూజ్డ్ టు. ఈ రెండు కూడా మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అనమాట. వీటిని మనము గతంలో అంటే ఎప్పుడు ఎప్పుడో గతంలో రిపీటెడ్గా కొన్ని పనులు చేసేవాళ్ళం మనం. పాస్ట్ రిపీటెడ్ యాక్షన్స్ చెప్పడానికి ఈ రెండింటిని కూడా కామన్గా వాడుతూ ఉంటాం. ఈ రెండింటిని వాడచ్చు మనం పాస్ట్ రిపీటెడ్ యాక్షన్స్ చెప్పేటప్పుడు. ఆ పనులని మళ్ళీ ఇప్పుడు మనం చెయ్యము, కానీ ఒకప్పుడు మనము చేసేవాళ్ళం. అలాంటి పనులు చెప్పేటప్పుడు మనకు కావాలి would అలాగే యూజ్డ్ టు. మరి ఈ రెండింటిని సమంగా వాడచ్చు కదా మేడం, మళ్ళీ స్పెసిఫిక్గా ఎందుకు ఈ స్పెషల్గా క్లాస్ అని చెప్పి డౌట్ రావచ్చు. చాలా తేడా ఉంటుంది. ఈ క్లాస్ ఎండింగ్ కల్లా మీరు ఇంకా పర్ఫెక్ట్ అవుతారు. ఎందుకంటే యూజ్డ్ టుని కొన్ని విషయాల్లో మాత్రమే వాడతాం. అవన్నీ కూడా మీకు క్లాస్ ఎండింగ్ వరకు మీరుంటే ఈజీగా అర్థమవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ నాకు తెలపండి. ఈ బుక్లో పేజ్ నెంబర్ నైంటీ సిక్స్ అలాగే నైంటీ సెవెన్లో ఉన్నటువంటి కంటెంట్ నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి వెళ్ళిపోదాం. మనకు బాగా తెలుసు ఫ్రెండ్స్, కొన్ని కొన్ని అలవాట్లు ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే చిన్నపిల్లలు బాగా చాక్లెట్స్ తింటూ ఉంటారు. కొన్ని రోజులు అయిన తర్వాత పళ్ళు గుచ్చిపోతూ ఉంటాయి, పళ్ళన్నీ పాడైపోతూ ఉంటాయి. మళ్ళీ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, మళ్ళీ నలుగురిలో కలవరే అనమాట. అలాంటి కండిషన్లో డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ చెప్తాడు, నువ్వు చాక్లెట్స్ తిన్ను ఆపేసేయి, నీ పళ్ళన్నీ పుచ్చిపోయాయి, నువ్వు తినొద్దు అని చెప్పి చెప్తారు. అప్పుడు తను ఆపేస్తాడనమాట చాక్లెట్ తినడం. సో ఈ రకంగా ఉన్నటువంటి అలవాట్లని ఆపేస్తాం, మళ్ళీ వాటిని కంటిన్యూ చేయమన్నమాట. అలాంటి కండిషన్లో వుడ్ని వాడుతూ ఉంటాం. అంటే గతంలో అలవాటుగా కొన్ని పనులు చేసేవాళ్ళం, ఆ పనులను ప్రజెంట్ మనము చెయ్యము. బట్ గతంలో రిపీటెడ్గా చేసాము, కానీ ప్రజెంట్లో మనం ఆ పనులను చెయ్యమన్నమాట. అలాంటి కండిషన్లో మనం would వాడతాం, అలాగే used to కూడా వాడతాం. చిన్న చేంజ్ ఒకటి ఉంటుంది, అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం నేర్చుకుందాము అసలు పాస్ట్ హ్యాబిట్స్ అంటే ఒక చిన్న ఐడియా. పాస్ట్ హ్యాబిట్స్ మీన్స్ గతంలో చేసేటువంటి పనులు అనమాట. ఈ రెండింటిని కూడా వుడ్ని అలాగే యూజ్డ్ టుని we use these modal auxiliary verbs to talk about things in the past which we don't do now. ఇప్పుడు మనం ఆ పనులను చెయ్యము, కానీ ఒకప్పుడు రిపీటెడ్గా చేసేవాళ్ళం అనమాట. అలాంటి పనులు చెప్పినప్పుడు ఈ రెండు పనులను would తోటి అలాగే used to తోటి రెండింటితోటి మనము వాడచ్చు. ఈ రెండింటిని కూడా మనము మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ అంటున్నాము. ఈ రెండింటితో కూడా మనము వర్బ్ యొక్క వి వన్ని మనము వాడుతూ ఉంటాం. When I was a child, I would play football. నేను చిన్నగా ఉన్నప్పుడు ఫుట్బాల్ ఆడేదాన్ని, కానీ ఇప్పుడు ఆడట్లేదు, ఎందుకంటే కుదరట్లేదు, డ్యూటీ ఉంది, పెద్దగా అయిపోయాను, ఇంకా ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, ఈవెన్ ఏజ్ కూడా సహకరించట్లేదు ఫుట్బాల్ ఆడడానికి. కానీ when I was a child I used to play football. అలాగే when I was child I would play football. రెండింటిని వాడచ్చు సమానంగా. చూడండి, would రాశాను, అలాగే you means used to. When I was a child I would play football. When I was a child I used to play football. ఈ రెండు కూడా కరెక్టే. మీకు ఏదైనా అలవాటు ఉంటే చిన్నప్పుడు ఆ అలవాటు ఇప్పుడు లేదు, ఒకప్పుడు ఉండే ఆ అలవాటుని మీరు ఈ రెండు మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ని ఉపయోగించి తప్పకుండా రాయండి కామెంట్ సెక్షన్లో, నేను మీకు రిప్లై చేస్తాను. My father would read me amazing stories every night at bed time. మా నాన్నగారు ప్రతిరోజు కూడాను night time he used to read me bed time stories. అంటే అర్థం ఏంటంటే నిద్రించేటప్పుడు కొన్ని స్టోరీస్ ఆయనే చెప్పేవారు, చదివి వినిపించేవారు. ఈ రకంగా ఒక వ్యక్తి ఒకరికి చదివి వినిపించడాన్ని లేదా నెరేట్ చేయడాన్ని మనం రీడ్ కిందికి తీసుకోవచ్చు. మామూలుగా రీడ్ అన్నా చదవడమే, అలాగే ఒక కథని చెప్పడాన్ని కూడా మనం రీడ్ అనే అంటాం. అందుకే my father would read me amazing stories రాయొచ్చు, అలాగే my father used to read me amazing stories, ఈ రెండు రకాలుగా కూడా మనము రాయొచ్చు. అలాగే he used to smoke but he gave up a few years ago. ఒకప్పుడు ఆయన బాగా స్మోకింగ్ చేసేవాడు, ఆయనకు బాగా లంగ్స్ పాడైపోయాయి, వీక్ అయిపోయాడు మనిషి అనమాట. చాలా అనీజీగా ఉంటుంది ఆయన పరిస్థితి. ఇంకా డాక్టర్ సజెస్ట్ చేశాడు, ప్రతి థియేటర్లో కూడా ధూమపానం హానికరం అని చెప్పి చూపిస్తూనే ఉంటారు కదా, అయినా చేస్తూనే ఉంటారనమాట. కానీ అలా చేయడం చాలా ఇల్ హెల్త్ అనమాట. అంటూ ఉంటారు కదా, smoking is injurious to your health అని ఎంతమంది కాషన్ చేసినా సరే చేస్తూనే ఉన్నారు. సో అది చేయడం అది వాళ్ళ ఇష్టము, మనం ఏం చేయలేము. బట్ చేస్తే హెల్త్ అయితే పాడవుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటి, మనకు ఒక వ్యక్తికి అలవాటు ఉండేది ఒకప్పుడు. Ramu used to smoke a lot but now he gave up. ఇప్పుడు ఆయనే he doesn't smoke, that means he gave up, దాన్ని వదిలేశాడు. గివ్ అప్ మీన్స్ గివ్ అంటే ఇవ్వడము, అప్ అంటే పైన, ఇచ్చాను పైన అని అర్థం కాదు. గివ్ అప్ మీన్స్ వదిలివేయకుండా ఉండడం అనమాట. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు you should not give up అన్నాను అనుకోండి, అర్థం ఏంటి, నువ్వు ప్రయత్నం ఆపొద్దు అని చెప్పేటువంటి కండిషన్లో వాడేటువంటి ఫ్రేజల్ వర్బ్ అనమాట.
He used to smoke but he gave up a few years ago. కొన్ని సంవత్సరాల క్రితం దాన్ని ఆయన ఆపేశాడు. ఇక్కడ he used to smoke వాడచ్చు, అలాగే he would smoke వాడచ్చు, రెండింటిని కూడా వాడచ్చు. మరి తేడా ఏముంది మేడం, రెండింటిని సేమ్ సేమ్ అన్నాం కదా, చక్కగా వాడేసామని చెప్పి డౌట్ రావచ్చు. అసలు కథ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎందుకంటే ఎప్పుడైతే స్టేటివ్ వర్బ్స్ ఉంటాయో వాటి విషయానికి వచ్చినప్పుడు మనము వుడ్ని వాడము, యూజ్డ్ టునే వాడాలి. మరి స్టేటివ్ వర్బ్స్ ఏంటి మేడం అని చెప్పి డౌట్ రావచ్చు. స్టేటివ్ వర్బ్స్ అంటే అర్థం ఏంటంటే ఇవి మనకు మన స్టేట్ని చెప్తూ ఉంటాయి, మన కండిషన్.
ప్రేమించడం కావచ్చు, కోరుకోవడం కావచ్చు, లేదా మన సెన్స్ ఆర్గాన్ సంబంధించినటువంటివి, నాలుక, కళ్ళు, చర్మము, ఫీలింగ్స్ అన్నమాట. అలాగే ఏదైనా ఆలోచనలు కావచ్చు, లేదా మనము బరువు ఇంత తూగుతాను అని నేను చెప్పినప్పుడు అనమాట.
వీటితోటి మనం వాడేటప్పుడు యూజ్డ్ టు అనేది రావాలి, would అనేది రాకూడదు. వుడ్ని కేవలం పాస్ట్ యాక్షన్స్కి మాత్రమే వాడతాం. ఎందుకంటే would అనేది పాస్ట్ యాక్షన్స్కే పరిమితం. పాస్ట్లో ఉన్నటువంటి స్టేట్ చెప్తున్నామంటే మనం యూజ్డ్ టుకి వెళ్ళిపోతాం. మా ఇంట్లో చిన్నప్పుడు పిల్లి ఉండేది, ఇప్పుడు మా ఇంట్లో కుక్క ఉంది. ఎందుకంటే పిల్లి అనేది మా పాపకు పడదనమాట, తనకు అస్మా ఉంది కాబట్టి తనకు పడదు కాబట్టి మేము పిల్లిని ఆపేసాం పెంచడము. దేన్ని పెంచుతున్నాం ఇప్పుడు? కుక్కని పెంచుతున్నాం. కాబట్టి ఇక్కడ we use to have cat but now we have dog. ఇప్పుడు మేము డాగ్ని కలిగి ఉన్నాం. We would have రాయొచ్చు కదా మేడం అంటే రాయొద్దు. We would have ఎందుకు రాస్తాము? నా యొక్క పొజిషన్ చెప్తున్నాను కాబట్టి నేను యూజ్ టుకే వెళ్ళాలి. ఇది ఒక స్టేటివ్ వర్బ్ అనమాట. ఇక్కడ యాక్షన్ జరిగినప్పుడు మాత్రం మళ్ళీ would రాసుకోవచ్చు. నేను ఆడేదాన్ని, I use to play chess, ఇది is equals to I would play chess when I was a child. ఈ రెండు రాసుకోవచ్చు. యాక్షన్ చూడండి, యాక్షన్ అంటే ఏంటి? వర్క్. వర్క్ దేంతో స్టార్ట్ అయింది? డబ్ల్యూఓఆర్కే వర్క్. ఈ డబ్ల్యూ ఏదైతే ఉందో ఈ వుడ్లో ఉండే డబ్ల్యూ తోటి మ్యాచింగ్ అనమాట. అంటే పాస్ట్లో ఏదైనా యాక్షన్ జరిగితే మనము would రాసుకోవచ్చు, అలాగే యూజ్డ్ టు కూడా రాసుకోవచ్చు. కానీ యాక్షన్ కాకుండా స్టేట్ వచ్చిందనుకోండి, అలాంటి కండిషన్లో మనము సచ్చినట్టుగా యూజ్డ్ టుకే వెళ్ళాలి. ఎగ్జాంపుల్స్ మనం చూద్దాము. We used to live in Kothagudem. నిజంగానే మేము కొత్తగూడెంలో ఉండేవాళ్ళం. నా చదువు కూడా అక్కడే జరిగింది. జెడ్పీపీహెచ్ గౌతంపూర్. ఎవరైతే ఉన్నారో ఆ స్కూల్లో చదివిన వాళ్ళు ఒకవేళ ఉంటే హాయ్ చెప్పండి, నేను కూడా మీకు హాయ్ చెప్తున్నాను. We used to live in Kothagudem. Even Kothagudem వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నాకు హాయ్ చెప్పండి, ఎందుకంటే మా ప్రాపర్ అనమాట, మేము అక్కడే పెరిగాము. That means I was brought up in Kothagudem itself. We used to live in Kothagudem.
But I move to Khammam last year. Last year మేము ఖమ్మంకి వచ్చేసామన్నమాట. అయితే ఇక్కడ we use to రాసాం కదా మేడం, మరి లీవ్ అంటే వర్బే కదా నివసించడము. నివసించడం అనేది వర్బ్ అవ్వదు. లీవ్ అనేది ఒక స్టేట్, మాటి మాటికి మనం నివసించం కదా, అదొక సిచ్యువేషన్ అనమాట, అదొక స్థితి. దాన్ని చెప్పేటప్పుడు మనము would అస్సలు వాడొద్దు, తప్పు అవుతుంది. ఒకవేళ మేము బాగా టెన్నిస్ ఆట ఆడేవాళ్ళం అంటే అది యాక్షన్, ఆ కండిషన్లో మనం would రాసుకోవచ్చు. యూజ్డ్ టుని మనము ఎప్పుడైనా సరే స్టేటివ్ వర్బ్స్తోనే వాడాలి. మరి స్టేటివ్ వర్బ్స్ ఏమున్నాయి? లీవ్ నివసించడం, లవ్ ప్రేమించడము, హేట్ ద్వేషించడము, ఫీల్ ఫీల్ అవ్వడం, బీ ఉండడము, నో తెలుసుకోవడము. ఈ రకమైన కండిషన్స్లో అన్నిట్లో కూడా మనము యూజ్డ్ టునే వాడాలి. మరి మీరు కామెంట్ సెక్షన్లో ఉంచుతారా, మీరు గతంలో ఏ ఊర్లో ఉన్నారు, ఇప్పుడు ఏ ఊరికి వచ్చారు అన్నప్పుడు మీరు would వాడతారా, యూజ్డ్ టు వాడతారా? లీవ్ అనేది స్టేటివ్ వర్బ్ కాబట్టి ఏం వాడాలి? ఇది వాడాలా, ఇది వాడాలా, ఏది వాడాలా మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. అస్సలు రాయకుండా ఉన్నారే అనుకోండి, మీరు నేర్చుకుంది వృధా అవుతుంది. కాబట్టి మనం నేర్చుకున్న అంశాన్ని రాతపూర్వకంగా రాస్తేనే గుర్తుంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? Used to తోటి ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చూద్దాము. Geetha used to hate her job until she got a promotion. తను ప్రమోషన్ వచ్చేదాకా కూడా తను ద్వేషించేది ఆ ఉద్యోగాన్ని. ఈ రకంగా గతంలో తను హేట్ చేసేది. మరి గతంలో హేట్ చేసింది కదా మేడం, అది కూడా యాక్షనే కదా అని చెప్పి అనకూడదు. అది యాక్షన్ కాదు, ద్వేషించడం అంతే, అది పని అయితే అవ్వదు. ఎక్కడైతే యాక్షన్ పని వర్క్ యాక్షన్ జరుగుతుందో అప్పుడు వుడ్కి వెళ్తాం. సో స్టేటివ్ వెర్బ్ కాబట్టి love, hate, live, feel, have, possession ఇవన్నీ కూడా మనకు స్టేటివ్ వర్బ్స్ అవుతాయి. చచ్చినట్టుగా మనం దానికి యూజ్ టునే వాడాలన్నమాట. సో ఈ రకంగా మనము ఎగ్జాంపుల్స్ చూడడము జరిగింది. మన ఫ్రెండ్స్ లిస్ట్లో కావచ్చు, ఈవెన్ మనమే కావచ్చు, ఎగ్జామ్ డేట్ వచ్చేదాకా చదవం అసలు. మంచిగా కూర్చుంటాం, ఫోన్లు పట్టుకుంటాం, బాగా ఎంజాయ్ చేస్తాం కదా. ఈవెన్ నేను కూడా అంతే చేస్తాను. ఎగ్జామ్ డేట్ వస్తే మాత్రం ఇంకా టైం టేబుల్ వేసుకోవడం కానీ ప్రాక్టీస్ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ ఒక మనం పాయింట్ నేర్చుకోవచ్చు. నేను ఒకప్పుడు బాగా టైం వేస్ట్ చేసేదాన్ని, లేదా నేను ఒకప్పుడు బాగా టైం వేస్ట్ చేసేవాడిని, కానీ ఇప్పుడు నేను టైం వేస్ట్ చేయట్లేదు, ఇప్పుడు నేను చక్కగా టైం వాడుకుంటున్నాను. ఈ సెంటెన్స్ని మీరు would ఉపయోగించి అలాగే యూజ్ టు ఉపయోగించి ఈక్వల్గా రాయొచ్చు. ఎలా రాస్తారో మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఇప్పటి వరకు మనము వుడ్ని అలాగే యూజ్డ్ టుని పాస్ట్ రిపీటెడ్ యాక్షన్స్ చెప్పినప్పుడు మనం వాడాం. కానీ కొన్ని కొన్ని పనులు ఇప్పుడిప్పుడే అలవాటు అవుతూ ఉంటాయి.
ఆ పనులకు ఇప్పుడిప్పుడే మనం అలవాటు అవుతూ ఉంటాం. పనులే కావచ్చు, లేదంటే కొన్ని వస్తువులే కావచ్చు, అలాంటి అంశాలకు మనం అలవాటు పడుతూ ఉంటాం. అలాంటి కండిషన్లో కూడా మనము యూజ్డ్ టుని ఉపయోగించి సెంటెన్సెస్ని రాయొచ్చు. ఎలాగో చూద్దాం. ఇప్పుడు నాకు ఇంగ్లీష్ నేర్చుకోవడం అలవాటు అవుతూ ఉందన్నమాట. అంటే ఇంగ్లీష్ నాకు అలవాటు అవుతూ ఉంది మాట్లాడడం అని చెప్పాలి. I am used to speaking English. I'm used to speaking English. నాకు ఇంగ్లీష్ మాట్లాడడం అలవాటు అవుతూ ఉందని నేను అంటూ ఉన్నాను. దీన్నే మనము I'm getting used to speaking English ఇది కూడా చెప్పచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, లాంగ్వేజెస్ విషయానికి వచ్చినప్పుడు తప్పనిసరిగా మనము స్పీక్ అనేటువంటి వర్డ్నే వాడాలి, టాక్ని మనం వాడద్దు. మరి టాక్ని ఎప్పుడు వాడాలి? టాక్ అంటే మామూలుగా మనం మాట్లాడుతున్నప్పుడు. I would like to talk to you, నేను ఏదో మాట్లాడాలనుకుంటున్నాను, ఆ మాటలు ఏవైనా కావచ్చు. బట్ లాంగ్వేజ్ విషయానికి వచ్చినప్పుడు I can speak four languages, నాలుగు భాషలు మాట్లాడగలను. I can talk four languages అన్నాను అనుకోండి తప్పు అవుతుంది. ఓకేనా friends? Speaking English or speak languages ఏదైనా సరే మనము రాయొచ్చు అనమాట. కొంతమంది ఐఫోన్ లాంటివి కొంటూ ఉంటారు. ఆండ్రాయిడ్కి అలవాటు అయిన తర్వాత ఐఫోన్ లాంటివి వాడాలంటే పిచ్చిలేస్తుంది, చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే తేడాగా ఉంటుంది ఆ వాడకం అనేది, మనకు అర్థం కాదు. నేను కూడా చాలా ఫేస్ చేశాను. ఐఫోన్ తీసుకున్న తర్వాత నాకు అస్సలు వాడడం రాలేదు. ఈవెన్ ఇప్పటికి కూడా త్రీ మంత్స్ అయింది, అయినా నాకు రావట్లేదు. ఏంటంటే అలవాటు అవ్వదన్నమాట. అప్పుడు నేను ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నాను అని పై పైన అందరూ చెప్పాలి కదా. నిజంగా అయితే అలవాటు కావట్లేదు, బట్ ఇప్పుడిప్పుడే నాకు ఈ ఫోన్ అలవాటు అవుతుందని చెప్పాలి. ఎలా చెప్పొచ్చు? I'm getting used to an iPhone. I am used to plus V four రాయొచ్చు, లేదా I'm getting రాసి యూజ్డ్ టు ప్లస్ వి ఫోర్ని కూడా రాయొచ్చు. గుర్తుంచుకోండి మేడం, మరి మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ చెప్పినప్పుడు వి ఫోర్ ఎందుకు వచ్చిద్ది అని చెప్పి డౌట్ రావచ్చు. అసలైతే మోడల్ ఆక్సిలరీ వర్బ్స్ వాడినప్పుడు మనం ఏం వాడాలి? వి వన్ వాడాలి. మరి ఇక్కడ ఎందుకు వి ఫోర్ వాడుతున్నాము అంటే ఇక్కడ ఒక యాక్టివిటీకి మనం అలవాటు అవుతూ ఉన్నాం, ఆ పని ఇంకా పూర్తిగా అలవాటు కాలే. గతంలో అలవాటుగా ఉంది అంటే I use it to plus V one. కానీ ఇక్కడ I'm getting used to using an iPhone or I'm getting used to watching television, ఈ రకంగా మనము అంటూ ఉంటాం. నాకు మార్నింగ్ వాక్ అలవాటు అవుతూ ఉంది అన్నప్పుడు I'm getting used to having a morning walk. Morning walk నాకు అలవాటు అవుతూ ఉందని నేను అంటూ ఉన్నాను. మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నాకు ఈవినింగ్ వాక్స్ అలవాటు అవుతూ ఉన్నాయి, గతంలో అలవాటు కాదు, ఇప్పుడిప్పుడే అలవాటు అవుతూ ఉంది అని మనము చెప్పాలి. మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి.
ఏదైనా ఒక వస్తువు అలవాటు అవుతూ ఉందనుకోండి, గెట్ యూజ్డ్ టు ప్లస్ ఆ థింగ్ రాయాలన్నమాట. అదే అలవాటు అవుతూ ఉంది అనుకోండి, getting plus used to plus V four రాయాలి. I'm getting used to helping with the chores.
నాకు ఇంటి పనులు అలవాటు అవుతూ ఉన్నాయి అని నేను అంటూ ఉన్నాను. ఒక కొత్త పని అలవాటు అవుతూ ఉంది. Are you getting used to playing in mid field? Mid ఫీల్డ్లో ఆడడం నీకు అలవాటు అవుతుందా అని నేను క్వశ్చన్ని అడుగుతున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గెట్ యూజ్డ్ టు తోటి మనం సెంటెన్సెస్ చూసాము. దీనిలో లాస్ట్ సెంటెన్స్ చూడండి, has he got used to the new system? ఆయనకు న్యూ సిస్టమ్ అలవాటు అయ్యిందా అని మనం అడుగుతూ ఉన్నాం. ఇక్కడ మనకు ప్రజెంట్ పర్ఫెక్ట్ స్టేట్మెంట్ మనం చూసాము. దీన్ని మనం పాస్ట్లో కూడా వాడచ్చు.
ఈ యూజ్డ్ టు విషయానికి వస్తే దీన్ని మనం పాస్ట్లో నువ్వు ఎక్కడ ఉంచేదానివి నీ యొక్క సన్ గ్లాసెస్ అని చెప్పినప్పుడు where did you use to put your sunglasses, నీ యొక్క సన్ గ్లాసెస్ ఎక్కడ పెట్టేదానివి నువ్వు, అంటే గతంలో ఎక్కడ పెట్టేదానివి నువ్వు అని అడుగుతూ ఉన్నాను. ఇక్కడ మీకు డబ్ల్యూహెచ్ వర్డ్ని ఉపయోగించి మనం సెంటెన్స్ ఫ్రేమ్ చేసాము. ఎక్కడ ఉంచేదానివి? మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఉంచండి. మీరు ఎక్కడికి వెళ్ళేవారు, సమ్మర్ వెకేషన్కి ఎక్కడ వెళ్ళేవారు అని మీరు క్వశ్చన్ని ఫ్రేమ్ చేయండి. డబ్ల్యూహెచ్ వర్డ్ని ఉపయోగించి యూజ్ టు అనేటువంటి మోడల్ ఆక్సిలరీ వర్బ్ని ఉపయోగించి ఒక చిన్న సెంటెన్స్ని మీరు ఫ్రేమ్ చేయండి. ఈ జనరేషన్లో అయితే ఎక్కడ చూసినా సరే ఒబెసిటీ ఒబెసిటీ అందరూ కూడాను గ్రీన్ టీ అంటున్నారు, లేదా మార్నింగ్ వాక్స్ అంటున్నారు, ఈవినింగ్ వాకింగ్స్ అంటున్నారు, రకరకాలుగా ప్రయాసపడుతున్నారనమాట తగ్గడానికి. అయితే గ్రీన్ టీ అంటేనే చాలా చేదుగా ఉంటుంది. సో చేదుగా ఉంటుంది, నాకు ఇప్పుడిప్పుడే అలవాటు అవుతూ ఉంది. I'm getting used to drinking green tea, అలవాటు అవుతూ ఉంది. కానీ నాకు అలవాటు అవ్వలేదు, స్టార్టింగ్లో అలవాటు అవ్వలేదు, ఇప్పుడు అలవాటు అవుతూ ఉంది. ఎలా చెప్పాలి? I didn't use to enjoy green tea earlier, but now I do enjoy. ఇప్పుడు నాకు ఎంజాయ్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకే అంటూ ఉంటారు కదా, తినగ తినగ వేము తీయనుండు. వేము మీన్స్ వేప. వేప తిన్న కొద్దీ మనకు అది స్వీట్నెస్ పెరిగిపోతూ ఉంటుంది. స్టార్టింగ్లో మాత్రం హార్డ్గా ఉంటుంది. ఏదేమైనా సరే చేదుగా ఉన్నవి మంచివే అన్నమాట. అది కాకర కావచ్చు, వేప కావచ్చు, ఏదైనా సరే. ఇప్పటి వరకు మనము గతంలో ఉన్నటువంటి అలవాట్లు would use to కాంబినేషన్తో నేర్చుకున్నాము, పాస్ట్ రిపీటెడ్ యాక్షన్స్. తర్వాత ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్న వాటికి మనము గెటింగ్ ప్లస్ వి ఫోర్ ఉపయోగించి, అంటే యామ్ is are కాంటెక్స్ట్లో am is are plus getting plus V four స్ట్రక్చర్ని ఉపయోగించి మనము ఇప్పుడే అలవాటు అవుతున్న పనులు నేర్చుకున్నాము. అలాగే డబ్ల్యూహెచ్ వర్డ్స్ తోటి క్వశ్చన్స్ కూడా మనం నేర్చుకున్నాము, నెగిటివ్ కూడా మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మనము ఫ్యూచర్లో అలవాటు అవుతుంది నీకు, ఏం కంగారు పడకలేరా. అమ్మాయిని పెళ్లి చేసామనుకోండి, నీకు తొందరలోనే అలవాటు అవుతుంది, నువ్వేం కంగారు పడవు అత్తగారిల్లు అని చెప్తూ ఉంటాం. నీకే అలవాటు అయిద్దిలే, రెస్పాన్సిబిలిటీస్ నీకే వస్తాయిలే, అంటే నువ్వు అలవాటు అవుతావులే. You will get used to your in-laws house. In-laws house means అత్తగారిల్లు అనమాట. అత్తగారిల్లు నీకు అలవాటు అవుతుందిలే అని నేను చెప్తూ ఉన్నాను. ఇలాంటి కండిషన్లో you will get used to.
ఓకేనా? ఇలాంటి కండిషన్లో మనము యూజ్డ్ టుని ఉపయోగించి మనము will combination తోటి నేర్చుకోవడం జరిగింది. హైదరాబాద్లో ఉన్నటువంటి టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంటూ ఉంది డే బై డే. హైదరాబాద్ నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా హాయ్ పెట్టేసేయండి. సో చూద్దాము, హైదరాబాద్లో టెంపరేచర్కి నువ్వు అలవాటు అవుతావులే, ఇన్ని రోజులు నువ్వు కొత్తగూడెంలో ఉన్నావు, ఇన్ని రోజులు నువ్వు ఖమ్మంలో ఉన్నావు, ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్లో చాలా వేడి ఉంటుందంట, ఎట్లాగో ఏమో అని టెన్షన్ పడుతున్నాడు మీ దోస్తు గాడు. మీరు చెప్పొచ్చు, you will get used to the temperature of Hyderabad, లేదా you will get used to the hot weather of Hyderabad. Hyderabad యొక్క హాట్ వెదర్ నీకు అలవాటు అవుతుందని నేను అంటూ ఉన్నాను భవిష్యత్తులో. ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు అందరికి కూడా మొదట్లో కష్టంగానే ఉంటుంది. Once you start learning English it would be very easy for you. మీరు నేర్చుకోవడం ప్రారంభిస్తే స్టార్టింగ్లో కష్టంగా ఉన్నప్పటికీ కూడా మీకు అలవాటు అవుతుంది. You will get used to learning English easily if you start right now. మీరు స్టోరీస్ అలాంటివి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, కార్టూన్స్ చూస్తూ ఉండండి. వీలుంటే మన కోర్స్ కూడా ఉంది, మన కోర్స్లో జాయిన్ అవ్వండి. ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఫెస్టివల్ ఆఫర్స్. మీరు ఈ నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఈ నెంబర్ ద్వారా మీరు చక్కగా మీరు డీటెయిల్స్ కనుక్కోండి, కోర్స్లో జాయిన్ అయిపోండి. లైవ్స్ కూడా ఉంటాయి, మీకు ప్రతి వీక్ నేను మోటివేషన్ ఇస్తూనే ఉంటాను. లైవ్ క్లాసెస్ ఉంటాయి, తప్పకుండా జాయిన్ అవ్వండి. త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. చక్కటి కోర్స్ని మీరు అవైల్ చేసుకోండి. ఫ్యూచర్లో నీకు ఒక పని అలవాటు అవుతుంది అని చెప్పినప్పుడు మనం యూజ్ టు వాడుతున్నాము. ఇలాంటి కండిషన్లో you will get used to the travelling, ప్రయాణం నీకు అలవాటు అవుతూ ఉంది. లేదా ఒక థింగ్ కావచ్చు, you will get used to the gym, gym నీకు అలవాటు అవుతుంది అని చెప్పి మనము అనొచ్చు అనమాట. మన హోల్ క్లాస్ యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే యాక్షన్స్ చెప్పినప్పుడు, వర్క్ జరిగినప్పుడు మాత్రమే, గతంలో రిపీటెడ్ యాక్షన్స్ జరిగినప్పుడు మాత్రమే మనము వుడ్ని వాడాలి. అది కాకుండా స్టేటివ్ వర్బ్స్తో వాడుతున్నాము అంటే మనం తప్పనిసరిగా యూజ్డ్ టునే వాడాలి. అయితే కండిషనల్స్ విషయానికి వచ్చినప్పుడు మనం would వాడచ్చు. నువ్వే ఒకవేళ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకు అర్థమవుతుంది, I would understand. ఇలాంటి కండిషన్లో I would plus V one రాసాం. ఈ కండిషనల్లో మాత్రమే మనము would వాడుతున్నాం. లేదంటే సహజంగా స్టేట్ వర్బ్ వచ్చిందనుకోండి, చచ్చినట్టుగా మనకు యూజ్డ్ టునే రావాలి. బట్ కండిషనల్స్ విషయానికి వస్తే మాత్రం మనము would plus వి వన్ని వాడుతున్నాం. నీకే ఇష్టమైతే నేను మీ పార్టీలో జాయిన్ అవుతానని నేను అంటున్నాను అనమాట. అలాంటి కండిషన్లో I would love to join you if you like. మీకే ఇష్టమైతే, అంటే మీరే ఇష్టపడితే నేను జాయిన్ అవుతా అంటే ఇష్టాన్ని చెప్తున్నాను. I would love to join, I would love వాడాం. ఇక్కడ would రాసాము, లవ్ అనేది స్టేటివ్ వర్బ్ కదా అని మీరు డౌట్ రావచ్చు. స్టేటివ్ వర్బ్ అయితే ఇక్కడ మనకు if you like మీ అన్నాం. ఈ ఇఫ్ అనేది ఏంటి? Conditional clause. ఈ రకంగా కండిషనల్ క్లాస్లో మనకు would వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి కండిషన్ గురించి మనము యూజ్డ్ టు యొక్క వేరియేషన్ చూసాము, అలాగే would యొక్క వేరియేషన్ మనం చూడడము జరిగింది. క్లాస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంగ్లీష్ని ఎవరైతే స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలనుకుంటున్నారో వారందరి కోసం మన కోర్స్ అవైలబుల్గా ఉంది. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ పెట్టారనుకోండి, నేను చక్కగా మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. Thank you so much for watching friends. Bye.